చిన్న పెద్ద రెండు సరే
మురళి, నేను రాళ్ళు తీసుకొని కొట్టాను. నేను అవతల ఉన్నవాడిని నేను ఇవతలకి వచ్చి, ఎందుకంటే
రఫీనా చెయ్యి.
అన్నా.
Happy happy Christmas, happy merry Christmas,
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Merry merry Christmas,
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas,
అన్నా అన్నా.
నా ఒక్క నిమిషం అన్నా.
ఇతరులు ఇతరులు మురళి.
అన్నా, అన్నా.
చీరలు కట్టించేసి
తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క మా సాయంకాలం పూట నాయన మా టిడిపి తరఫున ప్రభా తండ్రి రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ సెల్ తరఫున ప్రభా తండ్రి ఏర్పాటు చేసిన ప్రభాకర్ చౌదరి సార్ని బట్టి, అలాగే నరసనారాయణను బట్టి నాయన, చేదర సోదరుని బట్టి నాయన, మరి ఇంకా వచ్చినటువంటి పెద్దలందరూ మీకు వందనాలు. ప్రత్యేకంగా ఈ యొక్క సాయంకాలం నాయన మరి జాతీయ అధ్యక్షులు మరి నారా చంద్రబాబు నాయుడు గారిని బట్టి, అలాగే ప్రభా మరి లోకేష్ గారిని బట్టి నాయన మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం. మీ చిత్తానుసారంగా ప్రభా వచ్చే ఎన్నికల్లో టీడీపీ తరఫున అందరు కూడా గెలిచి ప్రజలందరికీ కూడా నాయన మరి అనుగ్రహించుకునేటువంటి కృప దయచేస్తామని యేసు ప్రభు వారి యొక్క శాంతి, సంతోషం, సమాధానం టీడీపీ క్యాడర్కి అందరికీ కూడా మీరు దయచేసి మీ నామను గనపరచడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము గౌరవనీయులైనటువంటి ప్రభాకర్ సార్ గారికి, తెలుగుదేశం పార్టీకి, కార్యకర్తలకు మాకు సదాకాలము తోడైండి నడిపించునుగాక.
ఆమేన్.
ఈరోజు అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో క్రిస్మస్ ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి రాష్ట్ర క్రిస్టియన్ సెల్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు స్వామిదాస్ నేతృత్వంలో కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం, ప్రశంసనీయం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రిస్టియన్ మతస్థులకు తాను పరోక్షంగా నేను హిందూయేతర మతస్థుని అనేటువంటి భావనని, సంకేతాల్ని, సందేశాన్ని అప్పుడప్పుడు పంపేటువంటి ఈ యొక్క మహానుభావుడు క్రిస్టియన్ల యొక్క శ్రేయస్సు కోసం, సంక్షేమం కోసం గత ప్రభుత్వంలో తీసుకున్న అనేక కార్యక్రమాల్ని నీరుగార్చాడు. జెరూసలేం పోవాలన్నా దానికి నిరోధకాలు ఇచ్చాడు. అదేవిధంగా క్రిస్మస్ కానుక ఇవ్వటం లేదు, విదేశీ విద్య లేదు. అదేవిధంగా ఇతరత్రా ఏవైనా కార్యక్రమాలు చేయాలంటే కూడా తాను ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా సంక్షేమం చేస్తున్నానని చెప్పడం జరిగింది. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం కులాలకు మతాలకు అతీతమైనటువంటి సమతాభావంతో ఆ రోజు ఐదు సంవత్సరాలు పరిపాలన కొనసాగించినటువంటిది సందర్భాలకి అనేక ప్రత్యక్ష దర్పణాలు ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మరి క్రిస్మస్ కానుక, పేదవాళ్ళు క్రిస్మస్ రోజు పండగ జరుపుకోవాలంటే అదేవిధంగా ఎక్కడైనా తాను అప్పు చేసో లేదా ఆ యొక్క క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలంటే ఇతరుల మీద ఆధారపడే పరిస్థితికి భిన్నంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు నేనున్న బాసటగా పేదవాళ్ళకి అని చెప్పి పేద క్రిస్టియన్ల కోసం ఈయన క్రిస్మస్ కానుక ఇవ్వడం అనేటువంటిది ఒక భారతదేశంలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఆ విధంగా రకరకాలుగా కులాల మతాలకు అతీతమైనటువంటి మతాతీత లౌకికవాదిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు. దాని భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించడం అనేటువంటి దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ ఆ యేసుక్రీస్తు ఏ యొక్క మానవత్వం కోసం పరితపించాడో అదేవిధంగా సర్వమాన సర్వత్వం కోసం పాటుపడడానికి మనమందరూ కూడా ప్రయత్నం చేద్దాం. ఆ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అన్ని కులాలకు మతాలకు అనుగుణంగా సంక్షేమ కార్యక్రమాలు కూడా గతంలో లాగా తిరిగి భవిష్యత్తులో కూడా అదే పంతాలో నడవడానికి, పరిపాలించడానికి చంద్రబాబు నాయుడు గారు సుముఖంగా ఉన్నారు. పార్టీ విధి విధానాలు కూడా ఆ విధంగా ఉన్నాయి. పార్టీ సిద్ధాంతం కూడా అదే అని చెప్పి తెలియజేస్తున్నాను.